ఓపెనింగ్ సీన్లో ఈ రౌడీల హెడ్ ఉన్నాడు కదా, వీడు వచ్చి ఆ రెండో వాడిని తీసుకుని చెట్టుకు కట్టేసి వీడి కాళ్ళకి గుర్రానికి ఒక తాడు కట్టి నిజం చెప్పమని బెదిరిస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్ని రెడీ చేస్తూ ఉంటారు. ఆ కంపెనీ ఓనర్ ఇంకా పనులు కాలేదని చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో గిల్లి వాళ్ళ అమ్మమ్మ గిల్లీకి వాళ్ళ తోటలో కూర్చొని అన్నం తినిపిస్తూ ఉంటుంది. గిల్లి దొంగని పూడ్చిన ప్లేస్లోనే చూస్తూ ఉంటాడు. వాళ్ళ తాతయ్య మొక్కలకు నీళ్లు పడుతుంటే శవం పూడ్చిన దగ్గర కుండీలు పెట్టారు కదా, అక్కడ కూడా నీళ్లు పట్టమని వాళ్ళ అమ్మమ్మ చెప్తూ ఉంటే గిల్లి కంగారు పడి వాళ్ళపై చిరాకు పడి వాళ్ళని అక్కడి నుంచి పంపిస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో గిల్లి ఫ్రెండ్స్ ఒక చోట కూర్చుని టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు గిల్లి చర్చ్కి వెళ్ళి తను చేసిన తప్పు ఒప్పుకోవాలని వెళ్తాడు. ఎస్పీ కొడుకు ఈ ముగ్గురు దగ్గరకు వచ్చి అనుమానంగా చూస్తాడు. కట్ చేస్తే గిల్లి చర్చ్ ఫాదర్తో నిజం చెప్పాలని అనుకుంటూ ఉండగా ఫాదర్ మొహంలో చూడగానే అతనికి ఆ దొంగ మొహమే కనపడుతూ ఉంటుంది. దాంతో భయపడి అక్కడి నుంచి పరిగెడతాడు. నెక్స్ట్ సీన్లో ఈ ముగ్గురిలో ఒకడు సంతోష్ అనే అబ్బాయి వాళ్ళ నాన్న జేబులో నుంచి డబ్బు తీశాడని కోప్పడతాడు. ఈ పిల్లాడి బాధ కూడా సేమ్ గిల్లి లాంటిదే. వాళ్ళ నాన్న వారానికి ఒకరోజు మాత్రమే ఇంటికి వస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ నలుగురు పిల్లలు కలిసి రాగిణి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళకు తెలియదు కదా వీళ్ళ ఇంట్లో జరిగిన విషయం. అక్కడ కానిస్టేబుల్ ద్వారా తెలుసుకుని హాస్పిటల్కి వెళ్తారు. రాగిణితో మాట్లాడి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వీళ్ళందరూ మీటింగ్ పెడతారు. ఈ విషయం రాగిణికి చెప్పాలా వద్దా అని. ఎలాగైతేనే రాగిణికి చెప్పాలని డిసైడ్ అయ్యి తన దగ్గరకు వెళ్ళి తనను బయటికి తీసుకుని వచ్చి ఆ దొంగ ఫోటో చూపిస్తారు. అవునని చెప్తుంది. తర్వాత వీళ్ళందరూ మళ్ళీ ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని శవాన్ని తవ్వి తీస్తారు. కానీ శవం స్మెల్ రావడంతో అందులో ఇద్దరు పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు. తర్వాత మిగిలిన ఇద్దరు తవ్వి తీసి బ్యాగ్లో నగలు రాగిణిని చూపిస్తారు. తనవో కావో చెక్ చేయమంటారు. రాగిణి వాళ్ళ నగలు తీసుకుని అవి చూస్తూ బాధపడుతుంది. ఆ తర్వాత ఆ దొంగ జేబులో ఫోన్ ఉంటుంది, అది చూస్తారు. కానీ అది ఆన్ అవ్వదు. తర్వాత మళ్ళీ పూడ్చేటప్పుడు రాగిణి తీసుకున్న నగల్ని మళ్ళీ ఆ బ్యాగ్లోనే పడేస్తుంది. రాగిణిని ఇరాయ్ ఇంటికి తీసుకెళ్తాడు. ఈ ఇరాయ్ ఎస్ఐ కొడుకు. రాగిణిని ఎంక్వైరీ చేస్తాడు కదా అతను. రాగిణి ఇరాయ్ వాళ్ళ ఇంట్లో అందరితో హ్యాపీగా కలిసిపోతుంది. తర్వాత సంతోష్ అనేవాడు ఇంటికి వెళ్తూ ఉండగా ఎస్పీ కొడుకు వాడి సైకిల్కి డాష్ ఇచ్చి కింద పడేలా చేస్తాడు. సంతోష్ని కొట్టాలని తన దగ్గరికి వెళ్తూ ఉండగా అతనికి ఒక కమ్మ దొరుకుతుంది. అది చూస్తూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.